సారీ బాస్, కొంచెం లేట్ అయింది. ప్లీజ్.
కొంచెం కాదు, చాలా. ప్లీజ్.
బాస్, యాక్చువల్లీ నేను కార్ తీసుకెళ్ళింది మా అమ్మని హాస్పిటల్ తీసుకెళ్ళడం కాదు, నా లవ్ని ఎయిర్పోర్ట్ లో డ్రాప్ చేయడం కోసం. I'm sorry boss. Please boss.
It's okay. Keys.
Boss, చేసిన తప్పుకి గట్టిగా క్లాస్ పీకి బయటకు తోసేస్తారనుకుంటే మీరేంటి బాస్ కూల్ గా it's okay అంటారేంటి? సారీ బాస్, తీసుకోండి కీస్.
ఇప్పుడు నేను క్లాస్ పీక్తానని నీకు అనిపించిందంటే తప్పు చేశావని నువ్వు రియలైజ్ అయినట్టే కదా. మరి క్లాస్ ఎందుకు?
బాస్, బా ఇంత పేషెన్స్ ఏంటి బాస్ మీకు? మాలాంటి ఎదవలను భరించడానికి అనుకుంటా ఇంత పాజిటివ్ మైండ్ ఇచ్చాడు మీకు ఆ దేవుడు. బా కీస్ బాస్.
ఇప్పుడు గనక నువ్వు కీజ్ ఇవ్వకపోతే నిజంగానే నీ క్లాస్ పీకాల్సి వస్తుంది. ఎందుకంటే మా డాడీకి అక్కడ నా అంత పేషెన్స్ లేదు. కీజ్.
ఎంత చెత్త సంబంధం తీసుకొచ్చాడంట వాడు యథవా. అక్కడ నిలబడి అవార్డులు రివార్డులు చూడడం కాదు, నా గురించి తెలియాలి కదా. నేను, నా పద్ధతులు, నా సిస్టమ్లు. నువ్వేం చేస్తున్నావు అసలు?
అది కాదు సార్, సర్టిఫికెట్లు అవి చూపిస్తే మీ మీద అవగాహన.
నీకు పూర్తి వస్తుంది అవగాహన.
ఏమైంది?
నేను నీకు ఓకే అయితే మనం నెక్స్ట్ స్టెప్ కి వెళ్ళిపోదాం. నువ్వు నాకు 100% ఓకే.